హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. Friends, నేను చేసినటువంటి వెండి పట్ట గొలుసులు బ్రాస్లెట్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి silver బ్రాస్లెట్ అండి. ఇది వచ్చేసి silver బ్రాస్లెట్. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి 35 గ్రాములు అయింది. ఇది సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. సేమ్ మన గోల్డ్ డిజైన్ అనమాట. సేమ్ కూడా మొత్తము అలాగే ఉంటుంది. ఇది మనకి 2 తులాల నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా సన్నం వస్తుంది. ఇది వెడల్పు ఉంది కదా, వెడల్పు ఎక్కువ ఉంది కదా. 2 తులాలు అంటే కొద్దిగా సన్నగా వచ్చింది మనకి. ఇది 2 తులాల నుంచి 5 తులాలు 10 తులాల వరకు చేసుకోవచ్చు. ఇది బ్రాస్లెట్ వచ్చేసి మనకి. తర్వాత వచ్చేసి దీన్ని ఈ పట్టీలను సౌందర్య డిజైన్ అంటాం మేము. ఈ పట్టీలో ఇది ఎనామిల్ మన ఇష్టం, ఎనామిల్ అనేది వేసుకోవచ్చు, వద్దు అంటే ఊరుకోవచ్చు, అది మన ఇష్టంతో ఉంటుంది. సో నాకు వాళ్ళు ఎనామిల్ పెట్టమని చెప్పారు, అందుకే ఎనామిల్ పెట్టాను. ఇది మధ్య మధ్యలో గజ్జలు కింద పెట్టుకోవచ్చు మనం, బాగుంటుంది లుక్. ఇది దీని సైజ్ వచ్చేసి 8 ఇంచులు, అంటే ఇది చిన్నపిల్లకి అనమాట. పెద్దవాళ్ళకు కూడా వస్తుంది, పెద్దవాళ్ళకి కూడా గజ్జలు పెట్టుకోవచ్చు మధ్యలో, బాగుంటుంది. ఇది కూడా మనకి సైజుని బట్టి 6 తులాల నుంచి 10, 15 తులాల వరకునే చేసుకోవచ్చు. ఇది సైజుని బట్టి చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇది దీన్ని సింగిల్ గుత్తి అంటారు, కొంతమంది ఏమో ఉల్లి గుత్తులు అని కూడా అంటారు వీటిని. ఇది కొద్దిగా హెవీ వెయిట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది అనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి 12 తులాలు అయింది. ఇది 11 ఇంచులు ఉంది ఇది. సో మనకి సైజు కొద్దిగా చిన్నగా కావాలనుకుంటే కూడా 10 ఇంచులు, 10 ఇంచుల వాళ్ళకేమో మనకి 10 తులాల వరకు అయిపోతుంది. ఒకసారి దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను చూడండి మీరు.
ఈ సింగిల్ గుత్తి వచ్చేసి మనకి 118 గ్రాములు, అంటే 12 తులాలకి 2 గ్రాములు తక్కువ ఉంది. ఓకేనా? తర్వాత ఈ సౌందర్య పట్టీలు వచ్చేసి మనకి 70 గ్రాములు, పక్కన 900 మిలియన్ ఉంది కదా, అంటే 70 తులాల 70 గ్రాముల 70 గ్రాముల మీద 1 గ్రాము అన్నమాట. 7 తులాల 1 గ్రాము అనుకోండి. తర్వాత వచ్చేసి మనకి బ్రాస్లెట్, ఇది 34 గ్రామ్స్ అయింది మనకి. 35 గ్రాముల 900 మిలియన్ ఉంది కదా, అంటే 36 గ్రాములు అనమాట మొత్తం టోటల్గా వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.